Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9 రకాల నైవేద్యాలను అతి తక్కువ సమయంలో తక్కువ వంట సామాన్లను యూజ్ చేసుకొని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పక్కా ప్లానింగ్తో చేసుకున్నామంటే ఒకే ఒక గంటలో 9 రకాల ప్రసాదాలు చేసుకుని వచ్చండి. ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ముందు రోజు నైటే నిద్రపోయే ముందు కొన్ని రకాల పప్పుల్ని మనం నానబెట్టుకోవాలి. వడల కోసం ఉద్దిపప్పును ఒక 2 గ్లాసుల ఉద్దిపప్పును ఒక బౌల్లోకి నానబెట్టుకొని, అదేవిధంగా ఇంకో బౌల్లోకి బూరెల కోసం ఒక గ్లాసు ఉద్దిపప్పు, అదేవిధంగా ముప్పావు గ్లాసు బియ్యంని వేసుకొని నానబెట్టుకోండి. అదేవిధంగా శనగల్ని కూడా నానబెట్టేసుకున్నాం. ఈ 3 రకాల పప్పుల్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నామంటే మరుసటి రోజు ప్రిపరేషన్ చూసేస్తాం. సెకండ్ స్టెప్ వచ్చి నిద్ర లేవగానే మార్నింగ్ మనం ఏం చేయాలనేసి, అదేవిధంగా మళ్ళీ 3 బౌల్స్ తీసుకొని ఒక బౌల్లోకి రైస్ కోసం బియ్యంని ఒక 2 గ్లాసుల బియ్యంని నానపెట్టుకోండి. అదేవిధంగా వడపప్పు కోసం కొద్దిగా పెసరపప్పు, అదేవిధంగా బూరెల పిండి ఉంది కదా పూర్ణం కోసం శనగపప్పుని ఒక గ్లాస్ శనగపప్పుని నానబెట్టేసుకుందాం. ఈ 3 రకాల పప్పుల్ని నిద్ర లేవగానే మనం నానపెట్టుకోవాలండి. ఇది సెకండ్ స్టెప్. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కుక్కర్ని తీసుకొని ముందుగా నానపెట్టుకున్నాం, ముందు రోజు నైట్ నానపెట్టుకున్నాం కదా శనగల్ని ఇందులోకి వేసుకొని కొద్దిగా సాల్టు, ఆ శనగలు మునిగే వరకు వాటర్ని వేసుకొని ఒక 3-4 విజిల్స్ పెట్టేసుకుందాం. మనకి ఎంత సాఫ్ట్నెస్ కావాలో చూసుకొని 3-4 విజిల్స్ పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. తర్వాత స్టెప్ వచ్చేసి మనం ముందు రోజు నానపెట్టుకున్నాం కదా ఆ పప్పులనంతా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని ముందు గారెల కోసం నానపెట్టుకున్న ఉద్దిపప్పుని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఏమీ వేసుకోకుండా వాటర్ అంతా ఫుల్గా డ్రై చేసేసి ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. మనం ఎండింగ్లో గారెలు వేసుకున్నామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనం గారెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి బూరెల కోసం నానబెట్టుకున్న బియ్యంని వేసేసుకుందాం. ఈ ఉద్దిపప్పు బియ్యం అంతా వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఈ బూరెల పిండిలో కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటా గ్రైండ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి బూరెలు వేసుకోవడానికి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు 2 రకాల పిండిలు గ్రైండ్ చేసుకున్నాం, శనగలు కూడా ఉడకపెట్టేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని బియ్యం ముందే నానపెట్టుకున్నాం కదా, రైస్ని కూడా బాయిల్ చేసేసుకున్నాం. ఈ రైస్ మనకి పులిహోరకి దద్దోజనంకి యూజ్ అవుతుంది. సో ఒక 3 విజిల్స్ పెట్టేసుకున్నాం. మరీ ఎక్కువ స్మూత్గా బాయిల్ చేసుకోకండి రైస్ని. మనకి పులిహోరకి పలపలా ఉండాలి కాబట్టి ఒక విజిల్ తక్కువే పెట్టుకోండి ఈరోజు. చూడండి, ఇప్పుడు శనగలు చూసేస్తాం. ఇంకో గ్యాస్ మీద మనం రైస్ని బాయిల్ చేసేసుకోండి. శనగలు అయితే బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఫుల్గా వడగట్టేసేయండి. ఇంకో ప్లేట్లోకి, సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు సపరేట్గా పెట్టేయండి. శనగల తాలింపుని ఎండింగ్లో వేసేసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లోకి ముందుగా పూర్ణం కోసం నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి 2 విజిల్స్లో ఫుల్గా బాయిల్ అయిపోతుంది. చూడండి, బాగా సాఫ్ట్గా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఫుల్గా వడగట్టేసేయండి. అస్సలు వాటరే వండకూడదండి. ఫుల్ డ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక స్మాషర్ని తీసుకొని బాగా స్మాష్ చేసుకుందాం. పప్పు గుత్తితో అయినా వెనుపుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బెల్లంని వేసుకుందాం. బెల్లంని ముందుగా తురుము పెట్టుకున్నామంటే ఈ విధంగా ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బెల్లం కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా బాగా స్మాష్ చేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత స్మాష్ చేసేటప్పుడు మనకి వాటరిష్గా తయారవుతుంది పూర్ణం అనేది. సో మనకి పలిసిగా ఉండకూడదు, మనం రౌండ్ చేసుకోవడానికి రౌండ్ రౌండ్గా చేసుకోవాలి కదా పూర్ణము. అప్పుడు మనకి గట్టిగా ఉండాలి కాబట్టి స్టవ్ మీద పెట్టుకుందాం కొద్దిసేపు. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే మనకి గట్టిగా తయారవుతుంది పూర్ణం అనేది. సిమ్లో పెట్టుకోండి మంటను, మరీ హైలో పెట్టేసుకోకండి. సో సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ని, అదేవిధంగా ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. చూడండి, ఇంకొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్నామంటే ఫుల్ గట్టిగా తయారవుతుంది. ఇంకా 1 మినిట్ మంటను లో ఫ్లేమ్లోనే పెట్టేసి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. అడుగంటుకోకుండా మిక్స్ చేసుకుంటూ ఉండండి, గరిటతో అలా కలబెడుతూ ఉండండి. చూడండి, ఇప్పుడు సైడ్కి పెట్టేస్తాం. పూర్ణం చల్లారే వరకు మనం వేరే ప్రాసెస్ చేసేస్తాం. ఇది రౌండ్స్ బాల్స్ లాగా చేసుకోవాలి కదా, రౌండ్ రౌండ్ బాల్స్గా. సో చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ లోపల మనం లెమన్ రైస్ని అదేలాగా దద్దోజనాన్ని తయారు చేసుకుందాం. ఒక వెడల్పాటి బౌల్లోకి లెమన్ రైస్ కోసం రైస్ని బాగా చల్లారబెట్టుకోండి. అదేవిధంగా ఒక రౌండ్గా ఉండే బౌల్ని తీసుకొని దద్దోజనానికి కొద్దిగా రైస్ని వేసుకొని ఆ గరిటతోనే కొద్దిసేపు బాగా స్మాష్ చేసుకోండి. అలా లైట్గా స్మాష్ చేసుకున్నామంటే దద్దోజనం చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఒక టీ గ్లాసుని తీసుకొని ఆ టీ గ్లాస్తో బాగా కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చి పాలను వేసుకోకండి, బాగా కాంచి చల్లార్చిన పాలను మాత్రమే వేసుకోండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి దద్దోజనం చేసుకోవడం, చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకంతా మనం పోపును పెట్టుకోవాలి. యాక్చువల్గా కొద్ది సాల్ట్ను కూడా వేసి మిక్స్ చేసేయండి ఇప్పుడే కావాలంటే, అదర్వైజ్ తర్వాత కూడా వేసుకోవచ్చు మనం కావాలంటే. సో ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఈ లెమన్ రైస్కి రెడీ చేసుకుందాం. లెమన్ రైస్ కోసం ఒక 2 నిమ్మకాయలను జ్యూస్ని మాత్రమే తీసుకొని ఈ విధంగా గింజలంతా వడగట్టేసి సైడ్కి వేసేయండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పల్పలా వస్తుంది అన్నం అనేది, ముద్దుగా అయిపోకుండా. చూడండి, ఈ విధంగా చేత్తోనే మిక్స్ చేసేసి సైడ్కి పెట్టేస్తాం. ఇప్పుడు ఈ దద్దోజనానికి, ఈ లెమన్ రైస్కి అన్నిటికీ కూడా లాస్ట్లో పోపు పెట్టుకుందామండి. ఈ పూర్ణం చల్లారిపోయింది. ఇప్పుడు రౌండ్ రౌండ్ బాల్స్గా చేసుకొని సపరేట్గా పెట్టుకుందాం. చూడండి, కొంచెం మరీ చిన్న సైజు కాకుండా మరీ బిగ్ సైజ్ కాకుండా ఇలా గోలీ అంత సైజులో, ఒక చిన్న లెమన్ అంత సైజులో చేసేసుకోండి. బాల్స్ని పర్ఫెక్ట్గా వస్తుంది మనకి బూరెలు అనేది. ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాం.
ఇప్పుడు అన్నిటికీ పోపును
ఫస్ట్ లెమన్ రైస్కి, తర్వాత దద్దోజనానికి, తర్వాత సుండలు ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, ఈ మూడింటికి మనం పోపులు పెట్టేసుకున్నాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసుకుని, ఒక ఎండుమిర్చిని వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు, అంతే అండి. పోపు దినుసులు బాగా చిట్టుపట్ట అనే వరకు వేయించుకోండి, సిమ్లోనే వేయించుకోండి. కొద్దిగా సాల్ట్. ఇప్పుడు దద్దోజనంలోకి మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, దద్దోజనం రెడీ అయిపోయింది. లైట్గా కొత్తిమీరతో పైన అట్లా చల్లండి, సరిపోతుంది. ఇప్పుడు లెమన్ రైస్కి పోపును పెట్టేసుకుందాం. అదే ప్యాన్లోకి ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పును కూడా వేసుకొని, వీలైతే గ్రౌండ్ నట్స్ కూడా వేసుకోండి, పల్లీలు ఉంది కదా అవిటి కూడా వేసుకోండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని, తగినంత పసుపును కూడా వేసుకొని మంటను ఆఫ్ చేసేసేయండి, సరిపోతుంది. ఈ సెగకే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి లెమన్ రైస్ని. లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతే అండి, దద్దోజనం రెడీ అయిపోయింది, లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సుండల్లోకి పోపును పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ లెమన్ రైస్ను కూడా ప్రసాదం కిందకి సైడ్కి పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని ఈ పోపు దినుసులన్నీ మళ్ళీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని కరివేపాకును కూడా వేసుకోండి. ఈ పోపులు వచ్చి సుండలకు. ఇప్పుడు ఈ సుండలు ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా, సుండలను తీసి ఈ ప్యాన్లోకి వేసేసుకుందాం. ప్యాన్లోకి వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని కొద్దిసేపు ముందే తురుము పెట్టుకోండి. ఆ తురుముని తీసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ టైంలో పచ్చి కొబ్బరి తురుము కంపల్సరీ వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల. సో ఈ తురుమును కూడా వేసుకొని కొద్దిసేపు జస్ట్ హాఫ్ మినిట్ బాగా వేయించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. సైడ్కి పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ప్రసాదం బూరెల్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న బూరెల పిండిని తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా బెల్లం తురుమును కూడా వేసుకోండి. ఎందుకంటే పైన ఉండే లేయర్ బూరెలు స్వీట్గా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఈ బెల్లం వేసుకోకపోతే మనకి చప్పగా ఉంటుంది పైన లేయర్ అనేది, లోపల పూర్ణం మాత్రమే తీయగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా బెల్లము, అదేవిధంగా కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని లైట్గా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పూర్ణం రౌండ్స్ ఉంది కదా బాల్స్, ఇందులోకి 1 by 1 వేసుకొని బాగా జస్ట్ ఆ పూర్ణం బాగా మునిగేలాగా పిండిని అలా స్పూన్ ఒకటి తీసుకొని అలా అలా చేసుకోండి. ఇప్పుడు ఈజీగా ఈ విధంగా వేసేసుకున్నామంటే పూర్ణం అనేది బయట రాకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది బూరెలు అనేది. మీకు ఎక్స్పీరియన్స్ ఉండే పని అయితే మీరు చేత్తోనే వేసుకోవచ్చు. ఫస్ట్ స్టార్టర్స్ వాళ్ళకు నేను చెప్పేదన్నమాట. సో ఈ విధంగా స్పూన్తో వేసుకున్నామంటే మనకి బూరెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి, మంచి సైజు కూడా వచ్చాయి. సో ఈ విధంగా వేసుకొని 1 by 1 తీసేసుకున్నాం. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనం పైన అలా బెల్లం వేయడం వల్ల మనకి కలర్ కూడా ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట బూరెలు. ఇప్పుడు ఇంకో ప్రసాదం కిందకి ఈ బూరెల పిండి మిగులుతుంది, ఖచ్చితంగా కొద్ది మిగిలినే మిగులుతుంది. ఇందులోకి ఇంకొద్ది బెల్లం కూడా యాడ్ చేసుకొని మనం ఇంకో స్వీట్ తీపి బూరెలు అంటారు కదా, అలాగే తీపి బోండాలను వేసేసుకున్నామంటే ఇంకో ప్రసాదం కిందకి యాడ్ అయిపోతుంది. మీకు టైట్గా ఉన్నిందనుకోండి పిండి అలాగే వేసేసుకోండి. కొద్ది లూజ్ ఉన్నిందంటే కొద్ది బియ్యం పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, తీపి బూరెలు కూడా వేసేసుకోవచ్చు. ఆ ఒక్క బూరెల పిండితోనే మనకి 2 ప్రసాదాలు రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఈజీగా తీపి బూరెలు వేసేసుకోవచ్చు. జస్ట్ బెల్లం యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది ఆ పిండిలోకి. ఇంకో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది తీపి బూరెలు అనేది. ఒకవేళ మీకు పూర్ణం మిగిలిందంటే మీరు కావాలంటే పోలీలైనా వేసేసుకోవచ్చండి, టైం ఉండే పని అయితే. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం గారెల్ని రెడీ చేసుకుందాం. కొద్దిగా వంట సోడాని వేసుకొని, కొద్ది అంటే కొద్ది వాటర్ని వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్టెప్ కంపల్సరీ చేసుకోండి, అప్పుడే మనకి గారెలు అనేది పైన క్రిస్పీగా వస్తుంది అన్నమాట, లోపల సాఫ్ట్గా వస్తుంది గుల్లగుల్లగా. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం. కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా కరివేపాకు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ పిండి అయితే అంతే అండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా గారెలు వేసేసుకున్నాం. గారెలు కూడా ఎలా వేసుకోవాలో పర్ఫెక్ట్ షేప్లో అనేది మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా ఒక గ్లాస్ అన్న ఒక బౌల్ అన్న తీసుకొని కర్చీప్ కట్టేసి బాగా కాటన్ కర్చీప్ని తీసుకోండి. పైన లేయర్ అంతా వాటర్తో బాగా తడిపేసేయండి. ఇప్పుడు ఒక రౌండ్ని తీసుకొని వాటర్ అద్దుకుంటూ జస్ట్ హోల్ పెట్టేశారంటే సరిపోతుంది, ఏమీ చేయక్కర్లేదు. హోల్ పెట్టేసి గ్లాస్ని ఇలా ఆయిల్లో ఇలా తిప్పించామంటే ఆ గారెలు అనేది ఆయిల్లో పడుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా చూడండి, ఈ వేలో ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి మనకి. లుక్ వైజ్ చాలా బాగుంటేనే మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి మాకైతే ఈ ప్రాసెస్లో. మీకు చేత్తో వేసుకునే ఎక్స్పీరియన్స్ ఉండే పని అయితే మీరు చేత్తోనే వేసుకోండి. ఒకే కన్సిస్టెన్సీలో ఒకేలాగా రావాలంటే గారెలు ఈ విధంగా వేశారంటే అన్ని గారెలు మనకి ఒకే షేప్లో వస్తాయి, ఒకేలాగా ఉంటాయి, చూడడానికి బాగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వండి. బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట గారెలు. అప్పుడు బాగా లోపలంతా గుల్లగుల్లగా బాగా కాలిపోయి ఉంటుంది, బాగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పైన లేయర్ ఏమో చాలా క్రంచీగా ఉంటుంది, లోపల లేయర్ ఏమో చాలా మెత్తగా ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది గారెలు ఈ కన్సిస్టెన్సీలో మీరు పప్పు రుబ్బి చేసుకున్నారంటే. ఇప్పుడు ఇదే గారెల పిండితో మనము పెరుగువడను కూడా వేసేసుకుందామండి. పెరుగువడ కోసం ఒక బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ పెరుగుని ఇలా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఉంటలేమి లేకుండా మిక్స్ చేసుకోండి. కొంతమంది పెరుగు వడలు షుగర్ వేసుకుంటే ఇష్టపడతారు. సో కావాలంటే ఒక 3 to 4 spoons sugar వేసుకొని కొద్దంటే కొద్ది వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే ఉత్త పెరుగునే మిక్స్ చేసుకోండి, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆ గారెల్ని ఇందులోకి వేసుకొని బాగా ఒక 2-3 అవర్స్ బాగా నానపెట్టుకున్నామంటే సరిపోతుంది. మీకు అప్పటికప్పుడే పెరుగువడ రెడీ అవ్వాలి ఒక 5 to 10 minutes అంటే ఇంకో పద్ధతి కూడా ఉందండి. గారెలు చేస్తూనే వాటర్లో వేసేసి జస్ట్ అట్లా పిండేసామంటే తర్వాత పెరుగులో వేసుకున్నామంటే ఈజీగా పీలుస్తుంది అన్నమాట. ఫాస్ట్గా రెడీ అవ్వాలంటే, ఫాస్ట్గా అవసరం లేదు అనుకుంటే ఈ విధంగా నార్మల్గా వేసేసుకోండి. ఇప్పుడు పెరుగు వడల్లోకి కావాల్సిన పోపును కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, పెరుగు వడ కూడా రెడీ అయిపోయింది. గారెల పిండితోనే గారెలు అయిపోయింది, పెరుగు వడ అయిపోయింది, పూర్ణం పిండితోనే పూర్ణం బూరెలు అయిపోయింది, తీపి బూరెలు అయిపోయింది. చూడండి, ఒక్కో పిండితోనే మనకి రెండేసి ప్రసాదాలు రెడీ అవుతుంది. ఇప్పుడు ఎనిమిదో ప్రసాదంగా పానకాన్ని రెడీ చేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ని వేసుకొని అందులోకి కొద్దిగా బెల్లం తరుగును, తర్వాత మిరియాల పౌడర్ కొద్దిగా, కొద్దిగా ఎలాచీ పౌడర్ని వేసుకొని కొద్దిగా సాల్టు, తర్వాత తులసాకులు, అంతే అండి ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టేస్తాం. పానకం కూడా రెడీ అయిపోయింది. తొమ్మిదో ప్రసాదంగా వడపప్పును ముందుగా నానపెట్టుకున్నాం కదా మనం మార్నింగ్ లేవగానే, ఆ వడపప్పుని ఇందులోకి వేసుకుని ఒక బెల్లం ముక్కను అందులో పెట్టేసేయండి. వడపప్పు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చూడండి, వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9 రకాల ప్రసాదాలు ఒకే గంటలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్లాన్ చేశారంటే మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.